ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అందరికీ నమస్కారం. AstroCulture ఛానల్కి స్వాగతం. అనేకమైనటువంటి శుభ ఆర్థిక ఆనంద యోగాల జ్యోతిష్య ఫలితాలు, ధర్మకార్యమైనటువంటి విశేషాలని, అలాగే అనేక విషయాల్ని అందిస్తున్నటువంటి AstroCulture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు మనకి కొంతమంది స్త్రీమూర్తులు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం. గురుగారు, మేము ఇల్లు మారుతున్నామండి. ఇల్లు మారుతున్నప్పుడు ఏ ఏ వస్తువులు ఆ ఇంటి నుంచి తీసుకువెళ్ళవచ్చు, ఏ ఏ వస్తువులు తీసుకువెళ్ళకూడదు అనే విషయాన్ని చెప్పి, సరే ధనము కనకము మనకి ఉపయోగపడే వస్తువులు తీసుకెళ్తాం. అయితే మనకి చాలామంది అనుకుంటారు అన్ని వస్తువులు తీసుకెళ్ళిపోవాలనుకుంటారు. ఇల్లుని ఊడ్చి వెళ్ళకూడదు, అంటే ఊడ్చేసి వెళ్ళకూడదు. చాలామందికి తెలియ విషయం, ఇల్లుని శుభ్రంగా ఉంచాలి కానీ పూర్తిగా ఇల్లుని ఊడ్చి వెళ్ళకూడదు. అంటే అలక్ష్మీప్రదం అంటారు. అంటే కొత్తగా వచ్చినటువంటి చేరుకున్న వాళ్ళు అంటే బూజు బట్టి అడ్డమైనటువంటి వస్తువులను అక్కడ వదిలేసి వెళ్ళకండి. అయితే ముఖ్యంగా ఏ ఏ వస్తువులు ఆ ఇంట్లో వదిలేసి వెళ్ళాలి అని అడిగితే, ముఖ్యంగా ఇంటిని చిమ్మిన తర్వాత చీపురు కట్టలు ఉంటాయి కదా, ఆ చీపురు కట్టల్ని అక్కడే వదిలేయాలి. అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ చీపురుని మళ్ళీ బయటపడేయాలి. కొత్తగా వచ్చిన వాళ్ళ పరిస్థితి మరి ఏమిటంటే ఆ వాళ్ళు ఉంచినటువంటి వస్తువులు మనం తీసి బయటపడేయాలి. అంటే ఏమిటి, మనం కొంత దరిద్రాన్ని వదిలేసుకుంటున్నామని అర్థం. ఇక్కడ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళే వాళ్ళు తప్పనిసరిగా పాత చీపురు, అలాగే పగిలిపోయినటువంటి అద్దాలని, అద్దపు ముక్కలని, అలా అని చెప్పేసి ఇంటి నిండా పడేయమని చెప్పడం కాదండి. ఆ ఇంట్లో ఒక డబ్బాలో ఒక బ్యాగులో గట్టిగా మూట కట్టి పక్కన పట్టేసి వెళ్ళాలి. లేదు వెళ్తూ వెళ్తూ మీరు డస్ట్బిన్లో పడేసి వెళ్ళినా మంచిదే. కానీ చీపురు కట్టలు అంటే మనం రోజు ఊడ్చిన చీపురు కట్టల్ని, అరిగిపోయిన చీపురు కట్టల్ని, అలాగే కొత్త చీపురు సరే లేదండి రెండు రోజుల ముందే వాడాం మేము చీపురు వాడుతున్నాం, అటువంటి కక్కుర్తి పనులు చేయకండి. మనం ఊడ్చినటువంటి చీపురుని అక్కడే వదిలేసేయాలి. పగిలిపోయిన అద్దపు ముక్కలు అక్కడ వదిలేసేయాలి. భిన్నమైనటువంటి విగ్రహాలు అంటే దేవుడి విగ్రహాలు కానివ్వండి, ఇతరత్రా మనం అలంకారం కోసం పెట్టుకున్నటువంటి పగిలిపోయిన విగ్రహాలు, బొమ్మలు కానివ్వండి, అలాగే మనము దూకునే దువ్వెన ఉంటుంది కదా, దువ్వుకునే దువ్వెనలో పళ్ళు ఊడిపోతాయి. కొన్ని పళ్ళు ఊడిపోయి అయినా సరే మనం దాన్ని పొదుపుగా వాడుతూ ఉంటాం. మన బారసాలప్పుడు కొని మన పిల్లల బారసాల కోసం దాచిపెడతాం వాటిని. అటువంటి ఆ బారసాల కోసం వాడేటువంటి వస్తువులు అక్కర్లేదు. చీకిపోయినటువంటి వస్త్రాలు అంటే జీర్ణమైనటువంటి వస్త్రములు, అలాగే ఇల్లు తుడుస్తాం కదా గుడ్డలు మనం, డోర్ మ్యాట్స్ అంటే కొత్తగా కొనుక్కున్నామండి. మరి ఇల్లు తుడవడానికి చాలామందిని మన దేశంలో చేసేటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు గొప్ప గొప్ప వ్యక్తులు కూడా. ఒకవేళ సపోజ్ మనం టీ షర్ట్ తెచ్చుకుంటాం, ఒక మంచి టీ షర్ట్ తెచ్చుకుంటాం, అది చీకిపోయింది, అది బాగా జీర్ణమైంది, కానీ దాన్ని మనము వంటింట్లో కానీ బాత్రూమ్ దగ్గర కానీ ఏదైనా తుడడానికి పెట్టుకుంటాం. ఎందుకు? మెత్తగా ఉంటుంది కాబట్టి. అటువంటి వస్తువులు, అటువంటి వస్త్రాలు కూడా మనము కొత్త ఇంటికి వెళ్తున్నప్పుడు తీసుకువెళ్ళకూడదు. స్వామి మేము అద్దె ఇంటి నుంచి అద్దె ఇంటికి వెళ్తున్నాం స్వామి, అయినా తీసుకువెళ్ళకూడదా? మళ్ళీ ఇదో సమస్య.
ఇదొక సంశయం ఉంటుంది అందరికీ. అద్దింటికి మారుతున్నా సరే అటువంటి వస్తువుల్ని తీసుకువెళ్ళకండి, ఇది దరిద్రము. మరి స్వామి మీరు అక్కడే ఉంచమంటున్నారు, మరి వచ్చిన వాళ్ళకి దరిద్రం కాదా అంటే, వచ్చిన వాళ్ళు కూడా ఇంతకు ముందున్నటువంటి వారి దరిద్రాన్ని బయటికి వెళ్ళగొట్టుకొని మనము శుభ్రం చేసుకొని లక్ష్మిని ఆహ్వానించుకునేందుకు అవకాశం. కానీ ఇటువంటి వస్తువులన్నీ కూడా చిందరవందరగా వేయొద్దండి. ఇల్లు మొత్తం శుభ్రంగా ఉంచాలి, బూజు దులిపేసి ఇవ్వాలి. కానీ అలా అని చెప్పేసి మొత్తం ఇల్లుని కడిగి వెళ్ళకూడదు. గుర్తుపెట్టుకోండి, మనము ఒక ఇల్లు నుంచి ఇల్లు ఇల్లు మారుతున్నప్పుడు ఇల్లు అంటే మనం వెళ్ళే రోజు రెండు రోజుల ముందు కడగండి, కాకపోతే కానీ వెళ్ళే రోజు మాత్రం ఇల్లును కడిగి వెళ్ళకూడదు. అది అరిష్టాన్ని కలిగి వచ్చే వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి వచ్చిన వాళ్ళు శుభ్రం చేసుకోవాలి, కడిగి ఉంచుకోవాలి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. రెండు రోజుల ముందు కడగవచ్చు, నేను కాదనట్లేదండి. అలాగే మనం వదిలేసినటువంటి వస్తువులని కూడా చిందరవందర పెట్టకుండా ఒక మూటలో గట్టి కట్టేసి ఒక డస్ట్బిన్లో పెట్టండి, లేకపోతే వెళ్తూ వెళ్తూ కింద డస్ట్బిన్లో పెట్టేసి వెళ్ళిపోండి, అది మంచిది. ఇటువంటి జీర్ణపు వస్త్రాలు అవన్నీ కూడా తీసుకువెళ్ళకూడదు. అలాగే చాలామంది తప్పకుండా చేసే పొరపాటు ఏంటంటే మంచినీళ్ళు ఇక్కడి నుంచి మట్టుకొని వెళ్ళిపోతుంటారు. ఆ క్యాన్లో నీళ్లు ఉన్నాయండి తీసుకువెళ్ళిపోతుంటారు. అలా నీళ్లు కూడా తీసుకువెళ్ళకూడదండి, అది మంచిది కాదు. జలం అనేది ఆ ఇంటిలో సమృద్ధిగా ఉండడానికి జలం అక్కడే వదిలిపెట్టి వెళ్ళాలి. అలాగే పగిలిపోయినటువంటి కుండలని తీసుకువెళ్ళకూడదు, అది మంచిది. కొత్తింటికి వెళ్తున్నప్పుడు ఇటువంటివి కొత్త వస్త్రాలు తీసుకొని తప్పకుండా వెళ్ళే ప్రయత్నం చేయాలి. అలాగే ఇంకొక ముఖ్య విషయము, నిన్ననే అన్నం వండుకున్నాం, కూరలు వండుకున్నాం, ఆ కూరల్ని ప్యాక్ చేసి తీసుకెళ్దాం, ఆ ఇంటికి వెళ్ళి తిందాం, అది కూడా దోషమే. కాబట్టి అటువంటి మిగిలిపోయిన అన్నాన్ని, నిల్వ పచ్చళ్ళు ఉంటాయి, వాటిని ఒక దర్భ వేసి మనం ఇంకో ఇంటికి తీసుకెళ్ళవచ్చు. నిల్వ పచ్చళ్ళు వేరు, కానీ నిన్న వండుకున్న అన్నాన్ని సగం ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి తిందాం, అలాంటిది కరెక్ట్ కాదు. అలాంటి మిగిలిపోయిన భోజన పదార్థాలు, నిలువ ఉండనివి భోజన పదార్థాలు కూడా తీసుకువెళ్ళకూడదు, అది మంచిది కాదన్న విషయాన్ని గుర్తించండి. అలాగే విరిగిపోయినటువంటి కర్ర ముక్కలు, విరిగిపోయినటువంటి కర్ర ముక్కల్ని కూడా తీసుకువెళ్ళకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తప్ప ఇటువంటి వస్తువు తీసుకెళ్ళడం వల్ల నష్టం కలుగుతుంది, మనకి కొత్తింట్లో కూడా అరిష్టము కలిగే అవకాశం. కనుక కొత్త ఇంటికి వెళ్తున్నప్పుడు కొత్త చీపురు, కొత్త వస్త్రము, కొత్త డస్ట్బిన్ను, అంటే కొత్త డస్ట్బిన్ అంటే మామూలుగా రోజువారీ వాడేటువంటి డస్ట్బిన్లు కానివ్వండి, అలాంటివి కొనుగోలు చేయండి. అలాగే మీకు వీలైతే డోర్ మ్యాట్స్ లాంటివి కూడా వదిలేసి వెళ్ళడం మంచిది. మన సమస్త అరిష్ట దరిద్రాన్ని కూడా తొలగిపోతాయి. మరి కొత్త వాళ్ళకి పట్టుకుంటాయా? అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను, అవన్నీ కూడా ఒక దగ్గర పక్కకు పెట్టండి, డస్ట్బిన్లో వేయండి. నేను వస్తున్న వాళ్ళకి శుభకరంగా చెప్తున్నాను, నేను కొత్త ఇంటికి వెళ్తున్న వాళ్ళు కూడా శుభకరంగా ఉండేట్టుగా చెప్తాను. కాబట్టి ఈ విషయాలు గుర్తించండి. అలాగే మన కొత్త ఇంటికి పోయిన తర్వాత అక్కడ డోర్ మ్యాట్స్ మిగిలిపోయిన స్వామి అవి మేము వాడుకోవచ్చా, ఆఫీస్ కోసం వాడుకోవచ్చా? వాడకూడదు. ఒకళ్ళు వాడినటువంటి డోర్ మ్యాట్స్ కానీ, ఒకళ్ళు వాడినటువంటి ఈ వస్తువులు తుడిచేటువంటి గుడ్డలు కానీ, అలాగే చీపుర్లు కానీ మనం వాడకూడదు. అది మనకి తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని, వాళ్ళకున్నటువంటి దరిద్రం మనకు పట్టుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎటువంటి వస్తువులు తీసుకురాకూడదు, గుర్తుపెట్టుకోండి. అలాగే మనము అద్దింట్లోకి వెళ్తున్నా సరే తప్పకుండా ఆ ఇంటికి వెళ్తున్న ఒక రోజు ముందే తప్పనిసరిగా ఇల్లు మొత్తం బూజు మొత్తం తులిపేసుకోవాలి. సాధ్యమైనంత వరకు అన్నిటినీ మంచి వస్త్రంతో అన్ని వస్తువుల్ని, అంటే అలమార లాంటివి ఇవన్నీ కూడా, ఏమైనా కబ్బోర్డ్స్ లాంటివన్నీ కూడా శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి. ఎందుకు? అలక్ష్మి నాశనం చేయాలి. అలక్ష్మి అంటే దరిద్ర దేవతని నాశనం చేసి లక్ష్మీదేవిని లోపలికి ఆహ్వానించుకోవాలి ఇక్కడ అద్దెంట్లో. ఇక ముఖ్యంగా కొత్త ఇంటికి వెళుతున్నప్పుడు, అద్దె ఇంట్లో నుంచి కొత్త ఇంటికి వెళ్తున్న హాయిగా ఆనందంగా తప్పనిసరిగా మీరు అన్నీ కూడా కొత్త వస్తువులే కొనుగోలు చేసుకోండి. అంటే అన్నీ అంటే ఏమిటి? నిత్యంగా వాడుకునేటువంటివి. అద్దము అంటే డ్రెస్సింగ్ టేబుల్ కొనమని చెప్పట్లా, ఏదైనా చిన్న అద్దము, లేదంటే ఇంకేమైనా మీకు కావాల్సినటువంటి చీపురు కట్టలు, ఈ డస్ట్బిన్ లాంటివి కొత్త కొత్తవి కొనుగోలు చేసే ప్రయత్నం చేయండి. అలాగే అద్దె ఇంట్లోంచి కొత్త ఇంట్లోకి వెళ్తున్నప్పుడు కొత్త దేవుడి పటాలు ఫస్ట్ టైం ఫస్ట్ టైం మీరు ఇల్లు కొంటున్నారు, ఇప్పటి వరకు అద్దె ఇంట్లో ఉన్నారు, అద్దె ఇంట్లోంచి కొత్త ఇంట్లోకి వెళ్తున్నారు, తప్పకుండా మీరు కొత్త దేవుడి పటాన్ని కొనుక్కొని వెళ్ళండి. పాతవి కూడా తీసుకువెళ్ళవచ్చు, కానీ కొత్త దేవుడి పటాన్ని కూడా ఏదో ఒక నచ్చిన దేవుడు కులదైవాన్ని తీసుకుని వెళ్ళి తప్పకుండా కొత్త ఇంట్లో మీరు ప్రవేశం అవ్వాలి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలా పనికిరాని వస్తువుల్ని ఎప్పుడూ మనకి పాతికేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత పనికొస్తాయని చెప్పేసి అటువంటి వస్తువుల్ని అన్ని ప్రోగు చేసుకొని అటువంటి వస్తువుల్ని కూడా మీరు తీసుకువెళ్ళకూడదు. ఇక్కడే వాటిని అమ్మేయడమో లేకపోతే వాటి గురించినటువంటి వదిలేయడమో లాంటివి చేసి మీరు ప్రశాంతంగా పనికి వచ్చేటువంటి వస్తువులతో మాత్రమే కొత్తింటికి వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఇటువంటి వస్తువుని వదిలేసి సుఖము, ఆనందము, ఐశ్వర్యాన్ని పొందగలిగేటువంటి వస్తువుల్ని తీసుకెళ్లాల్సిందిగా మేము తెలియజేసుకుంటూ, ఇలా అనేకమైనటువంటి ధార్మిక విశేషాల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.